మొదటి 10 వచనాలు చదువుదాం.
ఇశ్రాయేలీయులను గూర్చి మలాకీ ద్వారా పలకబడిన యెహోవా వాక్కు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ యెడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా యెడల ప్రేమ చూపింపదు? ఏశావు యెహోవాకు బంధంకాడా? అయితే నేను యాకోబును ప్రేమించితిని. ఇదే యెహోవా వాక్కు. ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అగ్నితో నరకాపాలు చేసితిమి. మనము నాశనమైతిమి, పాడైన మన స్థలములను మరలా కట్టుకొందుము రండని ఎదోమీయులు అనుకొందురు. అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు కట్టుకొన్నను నేను వాటిని క్రింద పడద్రోయుదును. లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యెహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు పెట్టుదురు. కన్నులారా దానిని చూచి ఇశ్రాయేలు దేశపు ప్రజలుండుడి. యెహోవా బహు ఘనుడుగా ఉన్నాడని మీరందురు. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానిని ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మల్ని అడగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరు అందురు. నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరుచుతున్నానని మీరు అందురు. యెహోవా భోజనపు బల్లను నీచపరిచినందు చేతనే కదా. గుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించిన యెడల అది దోషము కాదా? గుడ్డి దానినైనను రోగము గల దానినైనను అర్పించిన యెడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన యెడల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అడుగుచున్నాడు. దేవుడు.
ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన దేవ, ఘనమైన తండ్రి, మీకు వేల కొలది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు మీ దాసుని ద్వారా మీరు విడుదల చేసిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. సమకూర్చిన నీ భక్తులందరినీ బట్టి మీకు స్తోత్రములు. మరికొంత సమయము నీ పాదసన్నిధిలో కూర్చొని ఉండగా మీ మెల్లని స్వరము మాకు వినిపింపచేయాలని మనం చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించినందుకు వేల కొలది స్తోత్రాలు చెల్లించి మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామమున వినయముతో ప్రార్థించి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మహాసభలో నేను ఈ వాక్యం చెప్పాను. మీరు ఎంతమంది వచ్చినారో ఎంతమంది జ్ఞాపకం ఉందో నాకు తెలియదు. నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను, నేను యజమానుడనైతే నాకు భయపడే దాసుడు ఎక్కడున్నాడు అనే విషయం క్లుప్తంగా చెప్పాను. నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను అనే దానికి తండ్రిని తండ్రిగా గుర్తిస్తే ఆయనను ఘనపరిచినట్టు అవుతుంది. ఉదాహరణకు తప్పిపోయిన కుమారుడు గురించి చెప్పాను. తిరిగి వచ్చాడు. నీ దాసుడని అనిపించుకుంటూ కూడా నేను పనికిరానని చెప్పాడు. తండ్రి చేర్చుకున్నాడు. నువ్వు ఆస్తి అంతా పాడు చేసినా, నాకు విరోధంగా నువ్వు వెళ్ళిపోయినా మళ్ళా తిరిగి వచ్చావు కాబట్టి నువ్వు నా కుమారుడివే. బాంధవ్యం మాత్రం తెగిపోలేదు. నువ్వు నా కుమారుడివే, నేను నీకు తండ్రిని. పెద్ద విందు చేశాడు. మేళతాళములతో సంభ్రమంగా ఊరేగిస్తున్నాడు. సన్నపనార వస్త్రములు తొడిగించినాడు. పాదములకు పాదరక్షలు తొడిగించినాడు. క్షౌరం చేయించినాడు. పెళ్లి కొడుకులాగానే తయారు చేసినాడు. ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నాడు. ఇది పెద్దన్న చూశాడు. ఏమిటి వేళాకోళం? అప్పుడు నీ తమ్ముడు తిరిగి వచ్చాడయ్యా, అందువల్ల మీ నాన్న విందు చేశాడని చెప్పాడు. పెద్ద కుమారుడు అలిగిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే వీడు తిరిగి వచ్చి తన తండ్రి దగ్గరికి వచ్చేసరికి తండ్రి ప్రేమతో అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని తన ఇంట చేర్చుకున్నాడు. కుమారుడు ఒకనిగా స్వీకరించినాడు. ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికెను అన్నాడే. దాని తర్వాత మళ్ళీ ఇంకో మాట అన్నాడు. ఏమన్నాడు? చనిపోయి బతికాడు అన్నాడు. తండ్రి ఇంటికి చేరడం చనిపోయి బ్రతకడం అన్నాడు. తండ్రికి దూరం అయిపోతే చనిపోయిన వారితోనే సమానం. ఆ కుమారుడు ఇక్కడే ఉండి ఉండింటే ఈ నష్టం వచ్చి ఉండేది కాదు. సరే, తిరిగి వచ్చాడు. ఈ వాక్యాన్ని బట్టి మీలో మనలో ఎంతమంది తండ్రి ఇంటికి తిరిగి వచ్చాం? ఆయన పాదాల మీద పడి కనికరం చూపించు, పరలోకమునకు నీకు విరోధంగా నేను పాపం చేశాను, నన్ను క్షమించు తండ్రి అని ఎంతమంది ఒప్పుకున్నారు? వారు ధన్యులు. అటు అనుభవం లేకుండా ఎన్ని కూటాలకు తిరిగినా, ఎన్ని సభలకు హాజరైనా, ఎంత భక్తి జీవితం జీవించినా చనిపోయిన వారితోనే సమానం.
ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారని అన్నాడు. తిరిగి రావడము చనిపోయి బ్రతికిన వారితో సమానం. నేను తండ్రినైతే నన్ను ఘనపరచువాడు ఎక్కడ అంటే తిరిగి వచ్చిన వారే ఘనపరిచేవాడు. సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో ఏమంటే నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరచదును, నన్ను తృణీకరించిన వారు తృణీకారం పొందుతారన్నారు. తండ్రిని స్వీకరించడమే, తండ్రి నామమును ఒప్పుకోవడమే తండ్రిని తండ్రిగా గుర్తించడం. దేవుని ఘనపరిచే మరొక నియమం చెప్తున్నాను. మలాకి గ్రంథంలోనే 3వ అధ్యాయము 7వ వచనం చదవయ్యా.
ఈ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ? మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితుమని మీరందరూ? పదియవ భాగము ప్రతిష్టాపనములు ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
దానికంటే ముందు సామెతల గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనం చదవయ్యా. ఇది అట్లే ఉంచుకోండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి నీ చెడుతనం విడిచిపెట్టుము.
యెహోవా ఎడల భయభక్తులు కలిగి నీ చెడుతనమును విడిచిపెట్టుము,
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్వయు కలుగును.
నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్వమును కలుగును, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఘనపరచుము.
దేవుని ఘనపరిచే మరొక నియమం ఏమిటంటే ఇప్పుడు చదివిన విషయం, నీ రాబడి అంతట్లో దేవుని భాగము దేవునికి ఇవ్వాలి, ప్రథమ ఫలములు అర్పించాలి. నీ పంటలో, నీ జీతంలో, నీ పనిలో, నీ ఆదాయంలో దేవుని భాగము దేవునికి ఇవ్వాలి, ప్రథమ ఫలములు దేవునికి ఇవ్వాలి. అలా చేయడం వల్ల మీరు దేవుని ఘనపరిచిన వారు అవుతారు అన్నారు. అవి ఇవ్వడం లేదు అంటే దేవుని అవమానపరిచినట్టు లెక్క. 3వ అధ్యాయం మలాఖీ గ్రంథంలో ఏం చదివా మనం? మీరు నా యొద్దనే ఏం చేశారన్నారు? ఏం సరిగ్గా చెప్పకుండా ఉన్నారే మీరు, ఆ లిస్టు ఉండారేమో, మీరు నా యొద్దనే దొంగిలితిరి. ప్రియమైన సహోదర సహోదరులారా, మీరు ఏం పని చేసుకుంటున్నారో మీ పనిలో దేవుని భాగము దేవునికి ఇవ్వాలి. మీ ఆదాయంలో, మీ పంటలో, మీ పశువుల్లో, మీ రాబడిలో ప్రథమ ఫలములు దేవునికి ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే మీరు దొంగతనం చేసినట్టు లెక్క. నేను మలాఖీ గ్రంథంలో ప్రతిదీ ఎదురు మాట్లాడతారు వీళ్ళు. లోబడిన వాళ్ళని ప్రజలు అయిపోయారు. యెహోవాను ఎరుగని తరం వచ్చింది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే ఏం చేసి ప్రేమించినావు నువ్వు మమ్మల్ని అంటున్నారు. మీరు దొంగతనం చేసిన నా దగ్గర ఏం చేసి దొంగతనం చేసినాము? మీరు నా నామమును నిర్లక్ష్య పెడుతున్నారు అంటే ఏం చేసి నిర్లక్ష్య పెట్టాము? వాదోపవాదాలు జరిగినాయి ఈ మలాఖీ గ్రంథంలో. మీరు నా సేవ చేయడం నిష్ఫలము అని అంటున్నారు. ఎందుకు నిష్ఫలము? ఇలాగున అన్నీ ఎదురు ప్రశ్నలే, లోబడే మనసు లేదనమాట. మెడమంచని జనము, తిరుగుబాటు చేసేవాళ్ళు. నేను చెప్పాను కదా, అమ్మాయి పిల్లలు అన్నం తినాలంటే ఎందుకు తినరు? నువ్వు పలానా పని చేసినట్టు ఎందుకు చేయను? అన్నిటికీ ఎదురే. ఊరంతా ఉత్తరం అంటే వీడు దక్షిణం అంటాడు. తండ్రిని ఘనపరిచే విధానం, నీ ఆస్తిలో నీ రాబడిలో ప్రభు భాగం ప్రభుకి ఇవ్వాలి. అంటే ఇవ్వకపోతే మీరు నా దగ్గర దొంగతనం చేసినారు అన్నాడు. ఏం చేసి దొంగతనం చేసినాము? నీ సొమ్ము ఏం తిన్నాము అంటున్నారు వీళ్ళు. నీ పైరు పండింది నీ ప్రయత్నం వల్ల కాదు, నీకు ఉద్యోగం దొరికింది నీ ప్రయత్నం వల్ల కాదు, నీకు వచ్చిన ఆదాయము నీ ప్రయత్నం వల్ల కాదు. దేవుడు కరుణించకపోతే నీ పంట పండదు, పైరు ఇంటికి రాదు. దేవుని భాగం దేవునికి ఇస్తే మీ పంటలు సమృద్ధిగా పండుతాయి, మీ పశువులు ఈంతాయి, మీ పిల్లలకు ఉద్యోగాలు దొరుకుతాయి. దేవుని భాగము దేవునికి తెచ్చియాలి. ఇది సువార్తికులు చెప్తే పొద్దాక డబ్బుల ప్రసంగమే చేసావే అంటారు. నాలాంటి వాడు చెప్తే మీ డబ్బుతో నాకు పని లేదు కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నా. మనం అందరము మన రాబడిలో నుండి దేవుని భాగం దేవునికి తెచ్చేయాలి. అలా తెచ్చి ఇవ్వగలిగినట్టయితే ఇట్లాంటి సభలు ఎన్నైనా జరపచ్చు. ఈసారి సభకు దేవుడు సమృద్ధిగా సహాయం చేసినాడు, సభల అవసరాలు తీర్చినాడు, కృతజ్ఞత చెల్లిస్తున్నాము. అందుకే ఈ స్తుతికూటం ఏర్పాటు చేశాం. అయితే మీరు దేవుని భాగము దేవునికి ఇస్తున్నారా? ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకోవాలా?
అట్లా ఇవ్వకపోతే మీరు నా దగ్గర దొంగతనం చేసినారు అంటున్నాడు. దొంగలు ఉన్నారు జాగ్రత్త అని ఎక్కడ రాసింటారు? దొంగలు ఉన్నారు జాగ్రత్త అని ఎలా రాసింటారమ్మా? బ్యాంకుల్లో, రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లో జనం ఎక్కడ ఎక్కువ ఉంటారో అక్కడంతా ఇక్కడ దొంగలు ఉన్నారు జాగ్రత్త అని. ఇప్పుడు ఈ వాక్యాలు అన్నిటితో పాటు ఈ వాక్యం కూడా రాయాలి మందిరంలో. ఏ వాక్యం రాయాలా? ఇక్కడ దొంగలు ఉన్నారు జాగ్రత్త అని రాయాలి. మందిరంలో అడుగుపెట్టి ప్రతి వాళ్ళు అది చదువుకొని దేవా నీకు స్తోత్రం, నేను దొంగనైనందుకు నీకు స్తోత్రం అని నేను చెప్తారా? నేను నీ భాగం ఇవ్వలేకపోయి ఓడిపోయినాను, నన్ను మన్నించు స్వామి, ఇక మీద నా రాబడిలో నీ భాగం నీకు ఇచ్చేస్తాను, నా పంటలోని ప్రథమ ఫలం మీకు ఇచ్చేస్తాను. ఇలాగున దేవుని ఘనపరచాలి. దేవునికి ఇవ్వడం లేదంటే నువ్వు దేవుని అవమానపరుస్తున్నావు, దొంగతనం చేస్తున్నావు. ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోండి. నీ సంపాదనలో దేవుని భాగము దేవునికి తెచ్చిస్తున్నావా? లేని యెడల మారు మనసు పొంది ఇప్పటి నుంచైనా తెచ్చి ఇచ్చి నేర్చుకో. ఆయన వాగ్దానం చేసినాడు, ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన వర్షం కురిపించినట్టు కురిపిస్తానన్నాడు. మీ పంటలు పండేటట్టుగా చేస్తానన్నాడు. అలా చేయకపోతే ఒక తెగులు పంపిస్తే మొత్తం నాశనం అయిపోతాయి. యోవేలు గ్రంథంలో పసలు పురుగులు, మిడతలు, రకరకాలైనటువంటి వచ్చి నీ పంటను నాశనం చేస్తాను. నీ పంట పండకపోయిన దానికి కారణం నువ్వు దేవుని భావం దేవునికి ఇవ్వలేదు. కానీ మరికొంతమంది పంట బాగా పండింది, విస్తారమైనటువంటి ధాన్యం సమకూర్చుకున్నాడు. ఇట్లా అనుకుంటున్నాడు రాత్రి, నా ప్రాణమా అనేక సంవత్సరములకు సరిపోయినంత ఆహారము సమృద్ధిగా ఉంది, తినుము తాగుము సుఖించుము అని చెప్పుకుంటున్నాడు. తిని తాగి సుఖించుకున్నాడు. ఈయన నా పొలము, నా కొట్లు, నా ధాన్యము, నా ప్రాణము, నా అంత నానే, దేవుడు లేడు. దేవుని దయ వల్ల ఇది పండింది, దేవుని దయ వల్ల సకాలంగా ధాన్యం వచ్చింది, దేవుని దయ వల్ల రాబడి పెరిగింది, దేవా నీకు స్తోత్రములు అని చెప్పి దేవుని భాగం దేవునికి తెచ్చియాలి. అట్లా ఇవ్వకపోతే మీరు దొంగల లిస్టులో ఉన్నట్టు లెక్క. ఏమంత కఠినంగా మాట్లాడుతున్నారు? దేవుడు చెప్పమన్నాడు, చెప్తున్నాను నేను.
ప్రతి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోండి, దేవుని భాగం దేవునికి తెచ్చేయండి. మరొక వచనం చదువుదాం. కీర్తన గ్రంథము 50వ కీర్తన 23వ వచనము.
స్తుతియాగం అర్పించువాడు
స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచున్నాడు.
నన్ను మహిమపరచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను.
చదువు.
నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు
స్తుతియాగం అర్పించువాడు నన్ను ఏం చేస్తున్నాడు? మహిమపరచున్నాడు. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచున్నాడు. చాలాసార్లు దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు, నీ కోరికలు సిద్ధింపచేస్తాడు. అయితే నువ్వు రిటర్న్ వచ్చి కృతజ్ఞత చెప్పింది ఏది? ప్రభువా, నీ దయ వల్ల ఈ పైరు పండింది, నీ దయ వల్ల ఈ ఉద్యోగం వచ్చింది, నీ దయ వల్ల ఇది నాకు జరిగింది అని వచ్చి నువ్వు దేవునికి స్తుతియాగం చెల్లించాలి. అది దేవుని ఘనపరచడం అని ఉంది. కుష్ఠరోగులు ఎంతమంది పోయినారు ప్రభు దగ్గరికి? 10 మంది. ఎంతమంది శుద్ధులైనారు? 10 మంది. తిరిగి ఎంతమంది వచ్చినారు? ఒకడు వచ్చి ప్రభు ఏమన్నాడు? ప్రభు ఏమన్నాడు? ఆ తొమ్మిదిగురు ఎక్కడ? 10 మంది శుద్ధులైనారు కదా ఒక మాట మాత్రం చేత, మరి ఆ తొమ్మిదిగురు ఎక్కడ అని అడుగుతున్నాడు. తిరిగి వచ్చిన వాడు సమరయుడు అని వ్రాయబడింది. హీనంగా చూసి చూడబడే జాతి. సమరయుల సాక్ష్యం కోర్టులో చెల్లరు. యూదులు సమరయ గుండా ప్రయాణం చేయరు. సమరయ స్త్రీ చెప్తుంది కదా, యూదుడైన నీవు సమరయ స్త్రీ నన్ను నీళ్ళు అడుగుతున్నావే, నేను ఇచ్చి నీళ్ళు తాగుతావా నీవు అని అడిగింది. తిరిగి వచ్చి కృతజ్ఞత చెల్లించాలి. ప్రభు నీకు చేసే మేలన్నింటినీ తలపోసి ప్రతిదినము, ప్రతి ఆదివారమే కాకుండా ప్రతిదినము ప్రభు పాదాలు పట్టుకొని ఆయన్ని స్తుతించాలి. శుద్ధులైన వాళ్ళందరూ తిరిగి వచ్చి ఉంటే ఆయన ఎంత సంతోషపడి ఉండేవాడు. ఒక్కడే తిరిగి వచ్చినాడు. చాలామంది దేవుని వల్ల మేలు అనుభవిస్తున్నారు కానీ తిరిగి రావడం లేదు. ఆ ఆశీర్వాదం తీసుకుని దాన్ని తలంచుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ ఆశీర్వాదానికి కారకుడైన ప్రభువును దగ్గరికి రావటం లేదు. మరొక వచనం యోహాను సువార్త చదివా. యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనం.
ఒకడు నన్ను సేవి
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను.
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను,
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును.
ఉండును.
ఒకడు నన్ను సేవించిన యెడల నా
ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని, చదువుయా ఆ మాట చదువు. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి వారిని ఘనపరచును. దేవుడు నిన్ను ఘనపరచాలంటే నువ్వు ఆయన ఘనపరిస్తే ఆయన నిన్ను ఘనపరుస్తాడు అని చెప్పాను. ఇక్కడ ఏం చెప్పాను? నువ్వు ఆయన్ను సేవిస్తే ఆయన నిన్ను ఘనపరుస్తాడని చెప్పాను. దేవుని సేవించుట, దేవుని గురించి సాక్ష్యం ఇచ్చుట, దేవుని కొరకు సాధనాలుగా ఉండుట. ఇందాక అయ్యగారు చెప్పాడు, పౌలు మిషనరీ యాత్రలు చేసి ఎలాంటి సేవ చేశాడని, ఎన్ని కొత్త స్థలాల్లో పని కట్టాడు, ఆ పనిని మళ్ళీ ఎలా స్థిరపరిచినాడు, వారికి ఎన్ని పత్రికలు రాసినాడు. ఇలాగ బర్నబాను నన్ను దేవుడు పిలిచిన పని కొరకు ప్రత్యేకించుడని సంఘం ద్వారా సాగనంపబడి మిషనరీ యాత్రలు చేసి అనేక స్థలాల్లో సంఘాలు కట్టాడు. మనం లెక్క వేసుకుందాము. నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు, ఎంత పని చేస్తున్నావు, నీ మూలంగా ఎవడైనా దేవుని నమ్ముతున్నాడా, నీ పరిచర్య ఫలదాయకమైందా, ఊరికి సంచి మోసుకొని తిరుగుతున్నావా? ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి వాడిని ఘనపరచు. ఊరికి చేయమనడం లేదు, నిన్ను ఘనపరచానయ్యా, నా సేవ చెయ్యి అని అడుగుతున్నాడు. నన్ను ఘనపరచువారు నేను ఘనపరుస్తును అని సమూయేలు గ్రంథంలో ఏలీతో చెప్తాడు దేవుడు. నీవు నాకంటే ఎక్కువ నీ కుమారులను ప్రేమిస్తున్నావు, నీ కుమారులు దుర్మార్గులు, మందిరానికి వచ్చే స్త్రీలు చూస్తూ పాపం చేస్తున్నారు, యాజకుని మాంసం తీసుకొని తింటూ ఉన్నారు, నీ కుమారుడు నన్ను తృణీకరిస్తున్నారు, వారు తృణీకారం పొందుతారు, నన్ను ఘనపరిస్తే ఘనపరచబడతారు అని చెప్తూ వచ్చాడు. ఘనులు ఘనకార్యములు కల్పిస్తారని సామెతల గ్రంథంలో రాయబడింది. ఇంకోటి, నాశనానికి ముందు ఏముంటుంది? గర్వం నడుస్తుంది. ఘనతకు ముందు వినయం ఉంటుంది. వినయం కలిగి దేవుని సేవిస్తే నిన్ను ఘనపరుస్తాడు. దానికి నేను చెప్తున్న ఉదాహరణ ఏంటంటే, ప్రభువుని యెరూషలేములో ఊరేగింపు చేశారు. ఏమెక్కి ఊరేగినాడు ఆయన? గాడిదనెక్కి ఊరేగాడు. అది సాత్వికమైనటువంటిది. జెకర్యా గ్రంథంలో రాయబడిన ప్రకారం భారవాహకం ఎక్కి వస్తున్నాడు సీయోను కుమారి, నువ్వు ఉల్లసించము అన్నట్టు. ఆయన ఊరేగించిన వాహనము గార్ధబము. మామూలుగా అయితే గార్ధబం పనేమి? పల్లెటూరులో ఉన్నారు మీకు కదా, గాడి చాకరీ చేస్తున్నామని మీరు అనుకుంటారు. మాసిన బట్టలన్నీ మాధవ దాని మీద వేసి స్టేషన్ వాషింగ్ దగ్గర తీసుకుపోయి దాన్ని వదిలేస్తారు. దాన్ని మేత పెట్టి దాన పెట్టి మేపుతారా?
ఇట్టి హీనమైన జంతువు, అపవిత్రమైన జంతువు, దేవుని సన్నిధికి రాజాగని జంతువు. అబ్రహాము మోరియా పర్వతం మీదకి ఎక్కిపోయేటప్పుడు పనివారితో చెప్తాడు, నేను ఈ చిన్నవాడు పైకి ఎక్కిపోతాము, దేవునికి బలి చేసి వస్తాము, మీరు ఈ గాడిదలతో ఇక్కడే ఉండండి. ఈ గాడిదలు పైకి తీసుకుపోయేదానికి వీల్లేదు, దేవుని సన్నిధానికి వచ్చేదానికి వీల్లేదు. అట్టి హీనమైన జంతువు అయితే ప్రభువు వాడుకునేందుకు దానికి ఘనత దక్కింది. ఆ దారి పొడుగున రెడ్ కార్పెట్స్ పరుస్తున్నారు, పట్టు వస్త్రాలు పరుస్తున్నారు. అది దాని మీద వెళ్తుంది. దాని మీద పట్టు వస్త్రాలు వేసి ప్రభువును కూర్చోబెట్టారు. ప్రభువును ఊరేగింపుగా తీసుకొని పోతున్నారు. ముందు వెనక ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని హోసన్నా ఏసన్నా, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, హల్లెలూయా అనే గానాలు చేస్తూ ఊరేగింపు తీసుకొని పోతున్నారు. బట్టలు పరిచింది ప్రభువుకా గాడిదకా? ఎందుకు? ఇది ప్రభువును ఊరేగింపుగా తీసుకొని పోతుంది. ప్రభువును ఊరేగింపుగా తీసుకొని పోతున్నందుకు దానికి ఘనత దక్కింది. ప్రభువు లేకపోతే దాన్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఎవరు గాట కట్టేసి మేత వేసి మేపరు గాడిదని. పని చేసుకుంటూ వదిలేస్తారు. అది ఆడబడి ఈడబడి సినిమా కాగితాలు పీకి గోడలు తిరిగి ఆడంటే బతుకుతుంది. అయితే ఎప్పుడైతే ఇది ప్రభువును మోసిందో ప్రభువు దాన్ని ఘనపరిచినాడు. తల వంచుకొని ప్రభువును ఊరేగింపుగా తీసుకొని పోయింది. భక్తులారా, మనము ప్రభువును ఊరేగించే వారంగా ఉండాలి. నీ మీద ప్రభువు ఉండాలి. ప్రభు అధికారం కింద నీవు ఉండాలి. ప్రభు మాట నువ్వు వినాలి. ప్రభు పని నువ్వు చేయాలి. అప్పుడు ఆయన నువ్వు ఘనపరిచినట్లు లెక్క. నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను? నేను యజమానునైతే నన్ను సేవించేవాడు ఎక్కడ, నాకు భయపడేవాడు ఎక్కడున్నాడు? ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి వాడిని ఘనపరచును. దేవుని సేవించిన కారణాన్ని బట్టి ఘనపరచబడిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. యోసేపు గుంటలో పడదోయబడినాడు. వస్త్రములు చింపి అన్నదమ్ములు ఆ వస్త్రము రంగుల వస్త్రముల చేత దాన్ని చింపి వాని గుంటలో పడేసినారు. గుంటలో నుండి మిద్యానీయులకు అమ్మేసినారు. అక్కడ పోయి పోతీఫరు ఇంట్లో ఉన్నాడు. అక్కడ తప్పు పని చేయకపోయినా జైల్లో పడ్డాడు. మళ్ళీ జైల్లో నుండి విడుదల పొందినాడు. ఆ దేశానికి రాజు అయ్యాడు. గుంట నుంచి నీళ్ళు లేని గుంటలో నుండి సింహాసనం మీద ఎక్కే వరకు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు అతన్ని ఘనపరిచినాడు. ఆ దేశపు రాజు అతనికి బంగారు గొలుసు వేసి రాజవస్త్రము ధరించి ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నాడు. కారణం, అతడు దేవుని ఘనపరిచినాడు, దేవుని మహిమపరిచినాడు. దేవుడు అతన్ని హెచ్చించి అతన్ని ఘనపరిచినాడు. ప్రభువును సేవించడం వల్ల నీవు ఘనపరచబడతావు. మీరంతా ఎవరు? మరి మాకు, మేము మీకు ఎవరు? మనమంతా ఒకరికి ఒకరు ఏమవుతాం? ప్రభు నమ్మిన కారణమును బట్టి సహోదర సహోదరులుగా మార్చబడి గౌరవంగా పిలుచుకుంటూ గౌరవంగా చూస్తూ ఉన్నాము. ఒకడు నన్ను ఘనపరిచిన యెడల నేను వాడిని ఘనపరుస్తాను. తండ్రిని తండ్రిగా గుర్తించడం, తండ్రిని ఘనపరచడం, నీ రాబడి అంతతో దేవుని భాగం ఇవ్వడం, దేవుని ఘనపరచడం, ప్రభువుని సేవించడం, ప్రభువుని ఘనపరచడం. మరొక మాట చదివి ముగించేస్తాను. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 31వ వచనం.
దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు.
దేవుని ఘనపరిచే మరొక విధానం ఏమిటి?
బీదను కనికరించు.
బీదలను కనికరించడం. నీకు కలిగిన దాంట్లో నుంచి బీదలకు సహాయం చేయాలా. లేమిలో ఉండే వాళ్లకు, దరిద్రతలో ఉండేవాళ్లకు, పేదరికంలో ఉండేవాళ్ళు, నీ సహోదరులు ఈలోక జీవనోపాధి ఏది లేక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు భక్తులు వారికి సహాయం చేయాలి. అలాగ చేయడం వల్ల దేవుని ఘనపరిచిన వాడు అవుతారు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఆయన సింహాసనం మీద కూర్చొని తీర్పు తీర్చేటప్పుడు కొందరి గురించి ఇటు అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి అని వారిని ఆహ్వానించి సింహాసనాల మీద ఎక్కించుకుని పోతున్నాడు. మరికొందరిని అక్రమం చేయవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోండి. మేమేం అక్రమం చేసామయ్యా? వాళ్ళేమి క్రమం చేసినారు? నేను ఆకలిగా ఉంటిని, మీరు నాకు భోజనం పెట్టారు. నేను దప్పికొని ఉంటిని, నాకు దాహం ఇచ్చారు. నేను చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడవచ్చారు. వస్త్రం లేకుండా ఉంటే నీకు వస్త్రములు ఇచ్చారు. ఇవన్నీ మీరు నాకు చేసిన, నా సహోదరులు చేసినారు కనుక నాకు చేసినట్టే లెక్క. రండి, లోకం పుట్టిన మొదలుకొని ఏర్పాటు చేసిన దేవుని రాజ్యంలోకి ప్రవేశించుకొని దేవుని రాజ్యంలో తీసుకుని పోతున్నాడు. ఎడమవైపున ఉన్న వారిని అయితే శపించబడిన వారు వెళ్ళని, అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నరకాగ్నిలోనికి వెళ్ళండి అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళంటారు, ఎప్పుడు నువ్వు ఆకలి కొన్నావు, ఎప్పుడు దప్పికొన్నావు, ఎప్పుడు నువ్వు చెరసాలలో ఉన్నావు, ఎప్పుడు నువ్వు రోగి ఉన్నావు అంటే, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు చేసేది కనుక మీరు నాకు చేసినట్టే అని అంటాడు.
మనం సహోదర సహోదరులు ఒకరికొకరు సహాయం చేసుకోవాలా? ఈ లోకం జీవనోపాధి కలిగిన వారు లేమిలో ఉండే వారికి సహాయపడాలా? అది వాళ్ళకి ఇస్తున్నావు కానీ అది దేవునికి ఇచ్చినట్లు లెక్క. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిస్తున్నాడు అని. అప్పు ఎవరు కొడతాడా ఆయన? దేవుడు అప్పు ఎవరు కొడతాడా? భక్తిహీనులు అప్పు చేసి తీర్చకుండా అని సామెతల గ్రంథంలో ఉంది. దేవుని భాగం దేవునికి ఇవ్వాలి, దేవుని సేవించాలి, స్తుతియాగం చెల్లించాలి, బీదలను కనికరించాలి. అప్పుడు నువ్వు దేవుని కనపరిచేవాడు అవుతాడు. 149వ కీర్తనలో ఒక వచనం చదివి ముగించేస్తాను. 149వ కీర్తన 9వ వచనము.
విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే.
ఆయన భక్తులందరికీ ఘనత ఇది.
ఇదే
ఏది ఘనత? ఆడ ఏముంది? ఆడ చేతిలో రెండంచుల ఖడ్గం ఉన్నది, అది భక్తులందరికీ.
ఘనత ఇదే.
అంటే ఏమర్థం? రెండంచుల ఖడ్గం అంటే అది బైబిల్. ఎవరి చేతిలో ఉంది? భక్తుల చేతిలో ఉంది. ఆ గ్రంథం పట్టుకోవడమే నీకు ఘనత. చాలామంది సిగ్గుపడతారు. గ్రంథం నీ చేత ఉండటమే నీకు ఘనత. నువ్వు సాక్ష్యం ఇస్తున్నావు అనమాట. నేను ఈ బైబిల్లో రాయబడిన దేవుని నమ్ముతున్నాను, ఈయనే నమ్మదగిన దేవుడు, పూజనీయుడు, స్తోత్రార్హుడు, పరిశుద్ధుడు. ఈ గ్రంథంలో రాయబడిన ప్రభువే నా ప్రభు అని నీవు సాక్ష్యం ఇస్తున్నావు అనమాట. ఇలాగ చేయడం వల్ల నీవు ఘనతపరచబడతావు. నేను తండ్రిని అయితే నాకు రావాల్సిన ఘనత ఏమాయను? ఎవరికి వాడు పరీక్ష చేసుకుందాం. నీవు ప్రభువుని ఘనపరుస్తున్నావా, అవమానపరుస్తున్నావా? నిన్ను బట్టి దేవుని నామం ఘనపరచబడుతుందా, దూషణ పాలవుతుందా? ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుని ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోదాం. దేవుడి.